దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ఈ వీడియోలో నోవాహు యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. బైబిల్లో నోవాహుకి ఒక ప్రత్యేకత ఉంది, ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నుండి తొమ్మిదవ అధ్యాయం వరకు నోవాహు గురించి ఉంటుంది. దేవుని ఎడల నోవాహు అత్యంత భయభక్తులతో బ్రతికినవాడు. అసలు ఈ భూమి మీద మనుష్య జాతిని ఎందుకు సృష్టించానా అని యెహోవా దేవుడు సంతాపపడేలా మానవ జాతి పాపంలో పడి కొట్టుకుపోతున్నటువంటి సమయంలో నిందారహితుడిగా నీతిపరుడుగా జీవిస్తూ దేవుని దృష్టికి కృప పొందినవాడు ఈ నోవాహు. అటువంటి పరిస్థితులలో ఈ భూమిపై నివసించే పక్షులతో సహా సమస్త మానవాళిని నాశనం చేయడానికి దేవుడు పూనుకుంటాడు. నోవాహు అను పేరుకు అర్థం విశ్రాంతి లేక సౌకర్యం అని అర్థాలు వస్తాయి. నోవాహు అనే మాట హిబ్రూ భాషకు సంబంధించిన పదం. నోవాకు అనే పదం నుండి ఈ మాట వచ్చినది. నోవాహు తండ్రి పేరు లెమేకు. నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. అతడు నీతిపరుడును తన తరంలో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. నోవాహుకు షేము, హాము, యాపేతు అను ముగ్గురు కుమారులు ఉండెను. దేవుడు భూమి ఆకాశములను, సమస్త జీవరాశులను, మనుషులను సృష్టించాడు. నరులు భూమి మీద బాగా విస్తరించారు. దేవుని ప్రజలు అన్యుల కుమార్తెలను అందచందాలకు మొగ్గులై వారిని వివాహం చేసుకున్నారు. వారి వల్ల సంతానాన్ని పొందారు. ఈ విధంగా దేవుని ఎడల భయభక్తులు లేని జనాంగం భూమి మీద విస్తరించింది. ప్రజలు అక్రమ కార్యాలు చేస్తున్నారు. వారి ఆలోచనలు బొత్తిగా చెడిపోయాయి. ఇదంతా చూసిన దేవుడు చాలా సంతాపపడ్డాడు. నేను భూమిపై సృజించిన నరులను, ఇతర జీవరాశులను పూర్తిగా నాశనం చేస్తానని అనుకుంటాడు. నోవాహు యెహోవా దృష్టిలో చాలా దయ పొందినవాడు. అతడు విశ్వాసి మరియు నీతిపరుడు, నిందారహితుడు మరియు దేవునితో నడిచినవాడు. దేవుడు నోవాహును పిలిచి ఇలా చెప్పాడు: నేను మహాభయంకరమైన జలప్రలయం ద్వారా మానవ జాతిని, సృష్టిలోని జీవరాశులను నాశనం చేయబోతున్నాను. అయితే నీవు నా దృష్టిలో నీతిమంతుడవుగా కనపడుచున్నావు. నేను చెప్పిన విధంగా నీవు ఒక పెద్ద ఓడను తయారు చేయి. దానిలోనికి నీవు, నీ భార్య, నీ ముగ్గురు కుమారులు, వారి భార్యలు ప్రవేశించండి. నీ వెంబడి భూమిపై ఉన్న అన్ని జంతువులు, పక్షులు మరియు ప్రాకే పురుగులన్నిటినీ ఆడ మగ జంటలుగా ఓడలోనికి చేర్చండి. మీకు కావలసిన ఆహార పదార్థాలను సమకూర్చుకోండి. నేను జలప్రలయం రప్పించినప్పుడు నీవు నీ ఓడలో ఉన్నటువంటి ప్రాణులు మాత్రమే రక్షింపబడతారు. నోవాహు దేవుని మాటలు విశ్వసించాడు. ఆయన చెప్పిన విధంగా ఓడను తయారు చేయడం మొదలుపెట్టాడు. దాని పొడవు ముప్పై మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరలు.
నోవాహు ఓడను తయారు చేస్తుంటే చూసిన ప్రజలు నవ్వసాగారు. నోవాహుకి పిచ్చి పట్టిందని ఎగతాళి చేశారు. అతను చెప్పే మాటలు ఎవరూ నమ్మడం లేదు. అయినా వారి మాటలను లెక్క చేయకుండా నోవాహు ఓడను తయారు చేశాడు. జలప్రలయం వచ్చిన సమయంలో నోవాహు వయస్సు ఆరు వందల సంవత్సరాలు. అతనితో పాటు అతని భార్య, కొడుకులు మరియు కోడళ్ళు మరియు జంటలుగా జంతువులు, పక్షులు, ప్రాకెడు పురుగులు ఓడలో ప్రవేశించాయి. ఆ ఓడలో ప్రతి జాతికి చెందిన జంతువులు, పక్షులు ఉన్నాయి. రెండవ నెల పదిహేడవ దినంన ఆకాశపు తలుపులు తెరవబడ్డాయి. నలభై రోజులు ప్రచండమైన వర్షం కురిసింది. సముద్రాలు పొంగాయి. భూమిలోని నీటి ఊటలు పైకి వచ్చాయి. భూమి అంతటా నీటితో నిండి ఉన్నది. ఓడ క్రమంగా నీటిపై ప్రయాణం చేయసాగింది. నీళ్లు పదహైదు ఎత్తుల మూరలు నిలిచాయి. పల్లెలు, పట్టణాలు, చెట్లు అన్నీ మునిగిపోయాయి. భూమిపై ఉన్న సమస్త జీవరాశులు మరణించాయి. భూమి మీద నూట యాభై రోజుల వరకు నీళ్లు వ్యాపించి ఉన్నాయి. నోవాహు అతని ఓడలో ఉన్న ప్రాణులు మాత్రమే జీవించి ఉన్నారు. ఏడవ నెల పదిహేడవ దినంన నూట యాభై దినముల తర్వాత ఓడ అరారాతు కొండల మీద నిలిచింది. నీళ్లు పదవ నెల వరకు తగ్గుతూ వచ్చాయి. నోవాహు ఓడ కిటికీని తెరచి బయటకి చూశాడు. వర్షం ఆగిపోయిందని గ్రహించాడు. అతడు ఒక కాకిని బయటకు వదిలాడు. అది తిరిగి రాలేదు. తర్వాత ఒక నల్ల పావురాన్ని వదిలాడు. అది అటు ఇటు తిరిగి భూమి అంతటి మీద నీరు వ్యాపించి ఉన్నందున ఓడలోనికి తిరిగి వచ్చింది. ఏడు దినముల తర్వాత నోవాహు మరల ఆ నల్ల పావురాన్ని ఓడ నుంచి బయటకు పంపాడు. సాయంకాలం అది తిరిగి వచ్చింది. దాని నోటిలో ఒక ఒలీవ కొమ్మ ఆకు ఉంది. ఇంకా ఏడు దినాలు ఆగి అదే పావురాన్ని మరలా వదిలాడు. ఆ పావురం తిరిగి రాలేదు. అందువలన భూమి మీద నీళ్లు పూర్తిగా తగ్గిపోయాయని నోవాహు గ్రహించాడు. దేవుని ఆజ్ఞ అనుసరించి నోవాహు అతని కుటుంబ సభ్యులు ఓడలో నుంచి బయటకు వచ్చారు. ఓడలో ఉన్న ప్రాణులు కూడా వారితో పాటు భూమి మీదకి వచ్చాయి. అప్పుడు దేవుడు నోవాహుతో ఇలా అన్నాడు, నేను నిన్ను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను. భూమండలమంతా వ్యాపిస్తారు. భూమిపై ఉన్న పంటలన్నీ తినవచ్చు. దేవుడు నోవాహుతో అతని కుమారులతో ఒక నిబంధన చేశాడు. ఇకపై నేను నీటి ద్వారా మానవ జాతిని, సృష్టిని నాశనం చేయను. జనులు జలప్రలయం ద్వారా నాశనం చేయబడరు. మీకు నాకు మధ్య ఏర్పరచుకున్న ఈ నిబంధనను గుర్తుగా మేఘంలో ఒక ఇంద్రధనస్సును ఉంచుతున్నాను. నేను దాన్ని చేసి భూమిపై ఉన్న జీవరాశులకు నేను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాను.
షేము, హాము, యాపేతు అను వారి సంతానము భూమి అంతటా వ్యాపించింది. వ్యవసాయం చేసి ద్రాక్ష తోటలు వేశారు. జలప్రలయమైన తర్వాత నోవాహు మూడు వందల యాభై సంవత్సరాలు జీవించాడు. మొత్తం తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బ్రతికి తర్వాత మరణించాడు. నోవాహు విశ్వాసికి సూచనగా ఉన్నాడు. దేవుని మాటలు విశ్వసించినందున అతడు, అతని ఇంటివారు రక్షింపబడ్డారు. ఓడ యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నది. జలప్రలయంలోని పెనుగాలులు, వర్షము, పెద్ద అలలు అన్నీ ఓడను చాలా ఇబ్బంది పెట్టాయి. ఓడలో ఉన్నవారు మాత్రం భద్రంగా, నిశ్చింతంగా ఉన్నారు. అలాగే యేసుక్రీస్తు కూడా మనందరి కొరకు శ్రమలు, అవమానాలు సహించి మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆమెన్.